Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం అని చాలామంది అంటారు. నేను దీంతో విభేదిస్తాను. మేబీ పేరు ఏమన్నా సజెస్ట్ చేసి పెట్టుండొచ్చేమో అంతే తప్ప, ఎందుకంటే నేను విభేదిస్తాను డెఫినెట్గా. మేబీ తనకున్నటువంటి విస్తృత అధికారంతో అప్పటి వరకు బైర్రాజు ఫౌండేషన్ సత్యం రామలింగరాజు గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ 108 అంబులెన్స్ స్కీమ్ కావచ్చు, మిగతా వాటిని కావచ్చు, తీసుకొచ్చి ఈఎంఆర్ఐ దాన్ని తీసుకొచ్చి ఆరోగ్యశ్రీ అని చేసి, ఇది అంబులెన్స్ ఒక్కటే మాత్రం కాదు, మొత్తం వైద్య సదుపాయాలన్నీ కూడా ఒక దాంట్లోకి రావాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడే సంతకం కూడా పెట్టారు ఆయన, రుణమాఫీతో పాటుగా దీనికి కూడా. మంచి పని, నేను కాదు అని నేను అన్నాను. అయితే దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఆరోగ్యశ్రీని సక్రమంగానే తీసుకుంటే వెళ్ళే వాళ్ళ వాళ్ళ పరిధిలో ఎంత బడ్జెట్ కేటాయించారు ఏంటి అనేది. అయితే ఇక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే, మిగతా వాళ్ళతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి విద్య మీద, వైద్యం మీద ఆయనకున్నటువంటి ఆలోచన ధోరణి అదంతా కూడా చాలా డిఫరెంట్, చాలా ఉన్నతంగా ఆలోచిస్తాడు అని చెప్పి చాలామంది చెప్పారు. ఇన్ఫాక్ట్ తెలుగుదేశం వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు కాన్సన్ట్రేషన్ దేని మీద పెడుతున్నాడు ఏంటి అన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి వైద్యం మీద చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతాడు, అట్ the same time విద్య మీద పెడతాడు అని చెప్పి కూడా అన్నారు. అది విన్న తర్వాత ఓ జగన్మోహన్ రెడ్డి కేవలం అంటే క్విడ్ ప్రోకోలు, సిబిఐ కేసులు ఇవన్నీ కాకుండా ఈయనలో ఇంకో యాంగిల్ ఉంది, ఇప్పటివరకు అది బయటికి ఆయన తెలియనివ్వలేదు, కేవలం ఏదో కక్ష రాజకీయాలు వీటితోటి ఇప్పటివరకు నడిపించేశారు అని చెప్పి ఆలోచన అదంతా ఉండేది. కానీ ఎప్పుడైతే వీళ్ళందరూ ఇలా చెప్పడం మొదలుపెట్టారో, నిజంగానే జగన్మోహన్ రెడ్డికి వైద్యం మీద ఎంత ఆలోచన ఉందా, నిజంగానే దాన్ని ఏమన్నా ఉద్ధరించేస్తాడా వైద్యరంగం మొత్తాన్ని అని అనుకుంటే తుస్సున గాలి తీసేశాడు పూర్తిగా. ఎగ్జాంపుల్ ఈ ఆరోగ్యశ్రీనే, ఆరోగ్యశ్రీ అన్న పేరు కూడా కాదు దానికి పెట్టాల్సింది, అనారోగ్యశ్రీ. ఎందుకంటే వైద్య రంగం మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేసేసాను, 17 మెడికల్ కాలేజీలు తెచ్చేసామని నిస్సిగ్గుగా ఇప్పటికీ అబద్ధం చెప్పుకు తిరిగేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీని పూర్తిగా అనాథశ్రీ, అనారోగ్యశ్రీగా మార్చేశాడు. బకాయిలు పెండింగ్ పెట్టించేసి కేవలం తన అనుయాయులకి మాత్రమే కొంత పేమెంట్లు ఇవి చేసుకుంటూ రావడం తప్ప అయితే ఏం చేయలేదు. పేదలకి ఆరోగ్యశ్రీ సేవలన్నీ కూడా దూరం చేసేశాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదంటున్నారు బీజేపీ నేత లంకా దినకర్. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది ఏంటి అంటే, రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని పూర్తిగా గాలికి వదిలేసిన నీరో చక్రవర్తిలా జగన్మోహన్ రెడ్డి మారిపోయాడు. ఆసుపత్రులకి చెల్లించాల్సినటువంటి పెండింగ్ బిల్లులు 1500 కోట్లు, కేవలం 1500 కోట్లు చెల్లించకుండా 1400 కోట్ల రూపాయలు తన అస్మదీయులకి తరలించేశారు. సిగ్గు లేకుండా ఆయుష్మాన్ భారత్ నిధులని కూడా జగన్మోహన్ రెడ్డి దీంట్లో వాడేశాడు. మొత్తం అంతా కూడా పక్కకు మళ్లించేశాడు ఆ నిధులన్నీ కూడా ఇందులో వాడకుండా. సో ఆరోగ్యశ్రీని నిలిపివేయడం, ఆసుపత్రులు అందరూ ఇప్పుడు డెసిషన్ తీసుకున్నారు ఏంటంటే, నిర్ణయానికి వచ్చారు, మేము ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నాము, పేదల వరకు మేము ఆరోగ్యశ్రీ కింద మేము ట్రీట్మెంట్ చెయ్యము అని చెప్పి స్పష్టం చేశారు. ఇది కొత్త ఏం కాదు, అసలు కొత్త ఏం కాదు. యాక్చువల్లీ అసలు ఈ టాపిక్ మీద అసలు ఏంటి ఆరోగ్యశ్రీ మీద ఏం చెప్పాలి ప్రజలకి అన్నప్పుడు నేనే ఒక చిన్న కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నా. డిస్కషన్ మా టీంతో డిస్కషన్ జరిగింది. టీంతో డిస్కషన్ జరిగినప్పుడు అవుట్డేటెడ్ టాపిక్ కదా వద్దు అంటే, ఇది అవుట్డేటెడ్ టాపిక్ కాదు, ఆన్ గోయింగ్ టాపిక్, ఇది కంటిన్యూస్ అవుతూనే ఉంది. ఎందుకు అవుతోంది అంటే ఈ హాస్పిటల్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు మాకు ఆ బిల్లులు అందట్లేదు అని చెప్పి మేము ధర్నాలు చేస్తాం, లేదంటే ఆసుపత్రుల్లో మేము సేవలు నిలిపివేస్తామంటే మళ్ళీ ఎక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందో అనేటువంటి ఒక దాంతో ఓ 50 కోట్లు, 25 కోట్లు, 100 కోట్లు అప్పటికప్పుడు బిల్లులు ఏవో రిలీజ్ చేయడం, ఆ మూమెంట్కి కాస్త ఆపేయడం, ఆ ఆందోళన ఏదైతే ఉందో దాన్ని ఆపేసి ఇలా చేసుకుంటూ వచ్చాడు ఇప్పటిదాకా. అంటే అసలు ఏం చేశాడని చెప్పి 25-50 కోట్లు ఇలా ఇవ్వడం తప్పి ఆయన ఈ మొత్తం అంతా ప్రచారం చేసుకోవడం తప్పించి ఇంకేం చేశాడని ఇందులో ఉంది అంటే అప్పుడు చెప్పుకొచ్చింది ఇదంతా. సో ఈ 1400 కోట్లు ప్రస్తుతం తెలుస్తున్నటువంటి అంశం. ఇప్పుడు ఇవ్వాల్సినటువంటివి ఇంకా చాలా ఉన్నాయి. మరి ఎంత బకాయిలు ఉన్నాయి, అసలు ఎవరికి ఇచ్చారు, ఏంటి, ఆయుష్మాన్ భారత్ నిధులు పక్కదారికి ఎలా మళ్ళాయి, ఈ వివరాలన్నీ కూడా అన్నీ బయటికి రావాలి అధికారుల దగ్గర నుంచి. సో ఎలక్షన్ ముందు కూడా ఒకసారి ఇలాగే ఆరోగ్యశ్రీ కింద సేవలను మేము నిలిపేస్తున్నాము అని చెప్పి ఆసుపత్రులు ప్రకటన చేస్తే ఇమ్మీడియట్గా కొన్ని బిల్స్ అయితే క్లియర్ చేశారు. అది 1500 కోట్లు కూడా కాదు, చెప్పాను కదా ఇందాక ఓ 25 కోట్లు 50 కోట్లు ఎంతో రిలీజ్ చేసి ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి మాత్రమే కొంచెం ఇచ్చుకుంటూ వెళ్ళి 1400 కోట్ల రూపాయలు తన అస్మదీయులకి మాత్రమే చెల్లింపులు చేయించేశారు అనేటువంటిది ప్రధానంగా వస్తున్న ఆరోపణ. సో పేదలకి అసలు దీనికి సంబంధించి జగనన్న వైద్యం అని చెప్తాడు చూసారా, జగనన్న వైద్యం అంటే ఏం లేదండి, అందకపోవడమే జగనన్న వైద్యం. పరదాల మధ్య తిరుగుతూ నేను ప్రజలకి కనిపించను అనడమే జగనన్న వైద్యం. పేపర్ మీద ఉండేటువంటి ప్రకటనే తప్పితే గ్రౌండ్ లెవెల్లో ఏమీ ఉండదు అనేది అసలైనటువంటి వైద్యం. సో ఓవరాల్గా ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో అనారోగ్యశ్రీగా మార్చేసినటువంటి ఘనత మాత్రమే కాకుండా అంబులెన్స్ సర్వీసులకు సంబంధించి కూడా ఇందులో ఆమ్యామ్యాలు బాగానే ముట్టాయి అనేది కూడా తెలుస్తున్నటువంటి ఒక అంశం. అస్మదీయులకి మాత్రమే ఇదంతా ఇప్పించుకుంటూ వచ్చారు అనేది తెలుస్తుంది. సో పేద ప్రజల పెన్నిధిని నేను పేదలకు చేసినట్టు ఇంకెవడు ఏం చెయ్యలేదు ఇప్పటి వరకు కూడా, నేనే మొత్తం అంతా చేసింది, వాళ్ళ ఆరోగ్యమే నాకు మహాభాగ్యం అని చెప్పి సుద్దులు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి సూక్తి ముక్తావళి పక్కన పెట్టేసి కట్టి పెట్టేసి చేసిన తప్పులు ఒప్పుకుంటే కనీసం ప్రజలు క్షమించినైనా క్షమిస్తారు.
అంటే ఓటమి ఎలాగో తప్పదు అనుకోండి, అది వేరే విషయం. ఆ క్షమాపణ అనే దాంతో ప్రశాంతంగా మనశ్శాంతిగా నిద్రపోవడానికి ఉంటుంది. లేదంటే రేపటి నుంచి ప్రజలు అందుకుంటారు, ఏం చేసావయ్యా 5 ఏళ్లలో నువ్వు అని చెప్పి. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి సూచన, ఈ దిక్కుమాలిన ఆలోచనలు, సలహాదారుల ఆలోచనలు తీసుకోకుండా పద్ధతిగా ఏమైనా చేయగలిగితే చేయొచ్చు. ఆయన చేయడానికి ఇంకేముందిలేండి, ఆయన విదేశాలకు వెళ్ళిపోయాడు. ఇక్కడ నేను ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఏం చేయడానికి కూడా ఏం లేదు, ఎలాగో హ్యాపీగా నేను రెస్ట్ తీసుకుంటానని చెప్పి విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆయన అక్కడ రెస్టే తీసుకుంటున్నాడో లేదంటే ఏమైనా ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాడో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. సో అనారోగ్యశ్రీగా మార్చేసినటువంటి ఆరోగ్యశ్రీ మళ్ళీ ప్రజలందరికీ అందాలి అని కోరుకుంటూ నేను మీ పవన్ కృష్ణమూర్తి. చూస్తూనే ఉండండి Icon News.